తాళ్ళపాక అన్నమాచార్యులు తెలుగు సాహిత్యంలో తొలి వాగ్గేయకారుడు. అంటే తన పాటలు తానే రాసి పాడేవారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడు మరియు పద కవితా పితామహుడు. పదిహేనవ శతాబ్దంలో జీవించిన ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించారు. తెలుగులో భక్తి సంప్రదాయానికి ముఖ్యంగా శృంగార వేదాంత భావాలతో నిండిన కీర్తనలకు ఆద్యులు. ఆయనకు పదకవిత పితామహుడు, సంకీర్తనాచార్యుడు వంటి బిరుదులున్నాయి. ఈయన కీర్తనలు నేటికి భక్తి సంగీతంలో ప్రాచుర్యంలో ఉన్నాయి. కొన్ని ముఖ్య విషయాలు. అన్నమాచార్యులు పద్నాలుగు వందల ఎనిమిది సంవత్సరం నుంచి పదిహేను వందల మూడు సంవత్సరం వరకు జీవించారు. ప్రధాన రచనలు. ఈయన వెంకటేశ్వరుని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించారు. వీటిలో మనకు ఇప్పటికీ కొన్ని లభ్యమవుతున్నాయి. ఆయన రచించిన దాంట్లో జో అచ్యుతానంద జో జో ముకుంద, కొండలలో నెలకొన్న, అదివో అల్లదివో, ఇలా ఎన్నో ప్రముఖమైన పాటలున్నాయి. బిరుదులు. అన్నమయ్యకు పద కవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు అని రెండు బిరుదులున్నాయి. ప్రాముఖ్యత. తెలుగులో మొట్టమొదటి వాగ్గేయకారుడు, దక్షిణాపథంలో భజన సంప్రదాయానికి పద కవితా శైలికి మార్గదర్శకులు. ఇతడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమైన గొప్ప వైష్ణవ భక్తుడు. స్వామి మేలుకొలుపులు, జోలపాటలు పాడేవారు. జీవిత విశేషాలు. అన్నమయ్య తన మనుమడైన తాళ్ళపాక చిన్నన్న రచించిన అన్నమాచార్య చరిత్రము అనే ద్విపద కావ్యం ద్వారా ఆయన జీవితం గురించి తెలుస్తుంది. అన్నమయ్య కీర్తనలు భక్తితో పాటు మానవ సంబంధాలు, వ్యక్తిత్వ వికాసం వంటి అంశాలను కూడా బోధిస్తాయి.
అన్నమయ్య వెంకటగానము.
అదివో చూడరో అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి ధరిణి. అదివో చూడరో అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి ధరిణి. అదివో చూడరో. రవి మండలమున రంజిల్లు తేజము దివి చంద్రునిలో తేజము. రవి మండలమున రంజిల్లు తేజము దివి చంద్రునిలో తేజము. భువియనలంబున పొడమిన తేజము భువియనలంబున పొడమిన తేజము వివిధంబులైన విశ్వతేజము. భువియనలంబున పొడమిన తేజము వివిధంబులైన విశ్వతేజము. అదివో చూడరో అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి ధరిణి. అదివో చూడరో. క్షీరాంబుధిలో చెలగు సాకారము సారి వైకుంఠపు సాకారము. క్షీరాంబుధిలో చెలగు సాకారము సారి వైకుంఠపు సాకారము. ఈ రీతి యోగేంద్రులు ఎందరో సాకారము. ఈ రీతి యోగేంద్రులు ఎల్చు సాకారము. సారికు జగముల సాకారము. ఈ రీతి యోగేంద్రులు ఎల్చు సాకారము. సారేకు జగముల సాకారము. అదివో చూడరు అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి దరిని. అదివో చూడరో. పులసిన యాగంబులలో ఫలమును పలు తపములలో ఫలమును. పొలసిన యాగంబులలో ఫలమును పలు తపములలో ఫలమును. తలచిన తలపుల దాన ఫలంబును, తలచిన తలపుల దాన ఫలంబును బలిమి శ్రీ వెంకటపతి ఫలము. తలచిన తలపుల దాన ఫలంబును బలిమి శ్రీ వెంకటపతి ఫలము. అదివో చూడరు అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి దరిని. అదివో చూడరు అందరూ మొక్కరో గుదిగొని బ్రహ్మము కోనేటి దరిని. అదివో చూడరు.